ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో సీతానవమి ప్రాముఖ్యత ఏమిటి, సీతాదేవి ఏ నక్షత్రంలో జన్మించింది, పూజ శుభ సమయాల గురించి తెలుసుకుందాము. సీతానవమి లేదా సీతా జయంతి లేదా జానకి నవమి అని కూడా పిలుస్తారు. హిందూ క్యాలెండరు వైశాఖ మాసము శుక్లపక్షము నవమి తిథి పుష్య నక్షత్రంలో సీతాదేవి జన్మించిందని నమ్ముతారు. సీతా జననం గురించి అనేక కథనాలు ఉన్నప్పటికీ జనక మహారాజు యజ్ఞం కోసము మిథిలా ప్రాంతంలో భూమిని దున్నుతున్నప్పుడు బంగారు పెట్టెలో ఒక ఆడ శిశువు ఉందని కొంతమంది నమ్ముతారు. మరొక కథ ప్రకారము భారతదేశంలోని బీహార్ రాష్ట్రంలో సీతామఢి అనే జిల్లా ఉంది. అక్కడ సీత జన్మస్థలానికి యాత్రలు జరుగుతాయి. వాల్మీకి రామాయణం ప్రకారము సీతామర్హి ప్రాంతంలోని మిథిలా ప్రాంతంలో సాళ్ళు నిర్మించడానికి దున్నుతున్న సమయంలో సీతాదేవి ఉన్నట్లు జనక మహారాజు మరియు అతని భార్య సునైనా ఈ ప్రాంతాన్ని పాలిస్తున్నప్పుడు వారు ఆమె దత్తత తీసుకొని సీత అనే పేరు పెట్టారు. ఎందుకంటే దున్నిన భూమిని సంస్కృతంలో సిట్ అని పిలుస్తారు. రామాయణ మంజరిలోని గ్రంథాల ప్రకారము ఒకసారి జనకరాజు మేనకను ఆకాశంలో చూసి బిడ్డ కావాలని కోరుకున్నాడని, అతని కోరిక మేరకు మేనక తనకు ఆధ్యాత్మికమైన ఆడపిల్ల పుట్టిందని, ఆమెను దత్తత తీసుకోమని చెప్పిందని, ఇలా సీతా జననం గురించి అనేకమైన కథనాలు ప్రచారంలో ఉన్నాయి. సీతానవమి పూజా ముహూర్తము ఉదయము 11:04 నుండి మధ్యాహ్నము 1:34 వరకు. మొత్తం వ్యవధి 2 గంటల 29 నిమిషాలు. ఇతిహాసాల ప్రకారము రాముడు కూడా చైత్ర మాసంలో జన్మించాడు. మరియు శ్రీరామనవమి వేడుకలు సీతానవమికి ఒక నెల ముందుగానే జరుగుతాయి. వివాహితులైన స్త్రీలు ఈరోజు సీతాదేవిని భక్తితో ఆరాధిస్తారు. సీతానవమిలో హిందూ భక్తులు, ముఖ్యంగా వివాహితులు, రాముడు లక్ష్మణుడితో పాటు సీతాదేవిని ఆరాధిస్తారు. ఒక చిన్న పూజా మంటపం సిద్ధం చేసి రంగురంగుల పూలతో అలంకరిస్తారు. ఈ మంటపంలో రాముడు, దేవి సీతతో పాటు లక్ష్మణుడు, రాజు జనకుడు, మాత సునైనా విగ్రహాలను ఉంచుతారు. సీతాదేవి దున్నుతున్న భూమి నుండి ఉద్భవించింది కాబట్టి ఈ రోజున భూమి దేవతను కూడా పూజిస్తారు. సీతను రాముణ్ణి కలిపి ఆరాధించడం వల్ల వివాహంలో ఆనందము, శాంతి లభిస్తుంది. భక్తులు బియ్యము మరియు పండ్ల రూపంలో వివిధ నైవేద్యాలు చేసి పూజలు చేస్తారు. పూజ పూర్తయిన తర్వాత ప్రసాదం ప్రత్యేకంగా భోగ సిద్ధం చేస్తారు.
సీతానవమి అని పిలువబడే ఈ రోజున మహిళలు కఠినమైన ఉపవాసాలను పాటిస్తారు. పగటిపూట పూర్తి ఉపవాసం పాటిస్తారు. సీతానవమి వ్రతం చేయడం వల్ల ఒక వ్యక్తిలో నమ్రత, మాతృత్వము, త్యాగము మరియు అంకితభావం వంటి ధర్మాలు లభిస్తాయని నమ్ముతారు. ఈ రోజున దేశవ్యాప్తంగా ఉన్న రాముడు మరియు జానకి దేవాలయాల్లో ప్రత్యేక పూజలు జరుగుతాయి. సీతాదేవత లక్ష్మీదేవి అవతారంగా హిందూ భక్తులు భావిస్తారు. సీతాదేవి జనకరాజు దత్తపుత్రిక కావున ఈమెను జానకి అని కూడా పిలుస్తాడు. రాముడు మిథిలాలో మహారాజు జనకరాజు నిర్వహించిన స్వయంవరంలో సీతాదేవిని వివాహం చేసుకున్నాడు.